హలో అండి, welcome to my channel. అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. అందరూ పండగ బాగా జరుపుకున్నారా? ఈసారైతే bangalore లో మా vinayakachavithi celebrations ఎలా జరిగాయో మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మట్టి గణపయ్యని తీసుకొచ్చామండి. స్టార్టింగ్ ప్రైస్ 200 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇదైతే సెకండ్ సైజ్ అనమాట, 300 రూపీస్ పడింది. ఇంకా మార్నింగే వెళ్ళి తీసుకొచ్చారనమాట. పత్రి అయితే చాలా రేట్ చెప్తున్నారండి అసలు ఇక్కడైతే. ఇంకా ప్రసాదం కోసం అయితే కుడుములు, డ్రై ఫ్రూట్ లడ్డు చేశాను ఒకటి, శనగలు నానబెట్టాను, నిమ్మకాయ పులిహోర చేశాను, ఇంకా ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి pooja అయితే చేసుకున్నాము.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తున్నాము. పిల్లలకు కూడా తీసుకొచ్చారనమాట. మేము కూడా కొడతాము అంటూ ఉంటారు కదా, అందుకోసమే నలుగురం 4 కొబ్బరికాయలు కొట్టేసామన్నమాట. ఇక్కడ vinayakachavithi అయితే 2 డేస్ ఇచ్చారండి పిల్లలకి హాలిడేస్. vinayakachavithi ముందు రోజు కూడా గౌరీదేవి pooja చేస్తారంట ఇక్కడ bangaloreలో. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనుకోండి, మంచిగా రెడీ చేస్తారంట పిల్లల్ని. నాకైతే ఇక్కడ ఒక ఫ్రెండ్ చెప్పింది. మళ్ళీ పెద్ద పెద్ద వినాయకుల్ని కూడా రెండో రోజే నిమజ్జనానికి తీసుకెళ్తున్నారనమాట. మన లెక్క మరి 11 డేస్ 9 డేస్ అలా ఉంచరేమో మరి ఇక్కడైతే. ఒక్కో ప్లేస్లో ఒక్కోలా చేస్తూ ఉంటారు కదా అండి. ఇంకా pooja అంతా కంప్లీట్ అయ్యాక ఈవినింగ్ అయితే templeకి వెళ్ళామండి. చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. దగ్గరలోనే ఉంటుంది వెంకటేశ్వర స్వామి temple, చాలా ఫేమస్ అంట. ప్రతి సాటర్డే వెళ్దాం అనుకుంటున్నాం కానీ ఆ రోజు పిల్లలకి హస్బెండ్కి హాలిడే ఉండే కల్లా ఇంకా లేట్గా లేవటం, నాన్ వెజ్ ఏదో ఒకటి తినేయటం, దానివల్ల వెళ్ళలేకపోయాము. ఇంకా ఈరోజు ఎలాగో పండగ ఉంది కదా వెళ్దాం అన్నట్టుగా వెళ్ళాము. అసలు చాలా బాగుందండి temple అయితే. మేము వెంకటేశ్వర స్వామి ఒక్కరే ఉంటారు అనుకున్నాము, కానీ వినాయక స్వామి temple కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది అనమాట. అసలైతే ఎప్పుడూ వెళ్ళము vinayakachavithi రోజు నైట్ పూట బయటికి వెళ్ళకూడదు అంటారు కదా, వెళ్ళాము. ఇంకా అదే రోజు దగ్గరలోనే జూడియో షాపింగ్ మాల్ కూడా ఓపెనింగ్ ఉందన్నమాట. చూద్దాము అది కూడా అన్నట్లుగా వెళ్ళాము. ఇంకా అదైతే సపరేట్ వీడియోలో షేర్ చేస్తాను షాపింగ్ vlog. పిల్లలైతే వాళ్ళే పెట్టేసుకున్నారనమాట బుక్స్కి ఓం అలా. ఇంకా లంచ్కి అయితే పన్నీర్ బిర్యానీ చేశాను సింపుల్గా, చాలా టేస్టీగా ఉందండి ఇలా చేస్తే అయితే. ఈ రెసిపీ కూడా షేర్ చేస్తాను మీకు.
సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇంకా ఏ కర్రీ అవసరం లేకుండా తినేసేయచ్చు. ఇంకా హడావుడిగా ఉంటుంది కదా, అలా చేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది. ఇదిగోండి నైట్ అయితే 7 కల్లా వచ్చేసాము టెంపుల్కి. చాలా బాగుందన్నమాట, ప్రశాంతంగా ఉంది. చూడండి వ్యూ కూడా బాగుంది కదా అసలు. ఫస్ట్ ఏమో వినాయకుడు ఉన్నాడనమాట, మంచిగా డెకరేట్ చేశారు. కానీ ఫోటో తీయకూడదు కదా లోపట, అందుకని తీయలేదు. ఇంకా అరటి చెట్లు అయితే మొత్తం చెట్టుకు చెట్టే పెడతా ఉంటారు ఇక్కడైతే. బయట కూడా అమ్మటానికి కూడా చాలా పెట్టారనమాట. మనకి ఎక్కువగా ఉండవు కదా, మనకి అలా పెట్టి పూజ చేయటం అనేది ఉండదు కదా, అందుకని మేము కూడా తీసుకోలేదు. నార్మల్గా అక్కడ ఎలా చేసుకుంటామో మన దగ్గర అంతే చేసాము. అరటి చెట్లు అలా అయితే కొనలేదన్నమాట. ఇంకా దర్శనం చేసుకొని నైట్ డిన్నర్కి అయితే ఇక్కడ హోటల్కి వచ్చాము. ఉడిపి ఆరాధ్య హోటల్ అని చెప్పాను కదా ఇంతకుముందు, బాగుంటుందన్నమాట. కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. చెప్పాను కదా అండి, నెక్స్ట్ డేనే నిమజ్జనానికి వచ్చేస్తున్నాయి అన్నమాట ఊరేగింపుగా వినాయకుళ్ళు. ఇంకా మాకు ఇక్కడ బాల్కనీలో నుంచి కనిపిస్తున్నాయి. పిల్లలు కింద ఆడుకుంటున్నారు, ఇంకా వాళ్ళు కూడా ఆ సౌండ్కి డ్యాన్స్ చేస్తున్నారనమాట, ఆ డీజే సౌండ్కి. మాకు దగ్గరలో పెట్టలేదన్నమాట ఇలా పెద్ద విగ్రహాలు. అరే చూడలేకపోయాం అనుకున్నాము, కానీ ఇంకా అదే రోజు 3-4 కనిపించాయి అనమాట, ఇలా నిమజ్జనానికి వెళ్తున్నాయి. ఇంకా మా హస్బెండ్ కూడా ఏం చేశారంటే మా దగ్గర ఉన్న ఈ వినాయకుడిని కూడా తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి ఇచ్చారనమాట, తీసుకున్నారు. ఇంకా మా గణపయ్యని కూడా రెండో రోజే ఊరేగింపుతో పంపించేశాము. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.